ఇక్కడ ఎవడో ఇతర దేశం వాళ్ళకి పుట్టిన వాళ్ళు లేరు, ఇతర మతాల వాళ్ళకి పుట్టిన వాళ్ళు కూడా లేరు.
లేరు, ఎవడు లేడు ఎదవా.
అందరూ మనకు పుట్టిన వాళ్ళేగా.
మనం పుట్టినోలే, అందరూ మనం పుట్టినోలే. ఎక్కడి నుంచి వచ్చిన ఎదవేం లేడు కదా. మన భారతదేశంలో పుట్టినోడు, మన భారతదేశం గడ్డ మీద పుట్టినోడు, మన హిందువులు హిందువులు పేరెట్టుకుని పుట్టిన కొడుకులు ఈ రోజు మళ్ళీ మనకు పేరేటి నా కొడుకులు ఆయిలు చెత్త నా కొడుకులు.
వాళ్ళ బతుక్కి వాళ్ళ దేవుడు పేరు కూడా పెట్టలేకపోయాడు.
వాళ్ళకు ఉన్నది ఏంటండి?
ఏముంది, నేను అక్కడికి చెప్పా, నేను అక్కడికి చెప్పా, జాగ్రత్త జాగ్రత్త, ఓసారి ఆపు, వాడికి కార్డు ఇద్దాం, వాడు గుర్తుపెట్టి వచ్చేస్తున్నాడు. సరే అలా రా నాన్న. మనిషి నోరిప్పి చెప్పకలా కళ్ళు చూడు. నాకు టైం లేదు, సాయంత్రం నాలుగింటికి పుష్కర్ ఘాట్లో ర్యాలీ ఉంది, వస్తే ఆనందపడతా. ఇప్పుడు నీకు నా కార్డు అది ఇచ్చేస్తా, ఇలా పట్టుకుంది.
ఇప్పుడు ఇప్పుడు వస్తానండి, డెఫినెట్లీ.
మంత్రం చెప్పు, చెప్పు. ఉగ్రం వీరం మహా
ఉగ్రం వీరం
మహా విష్ణు జ్వలంతం సర్వసోమకం నరసింహం దేహనం భద్రం ముశివ ముత్యం నమామహం.
విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం. చూడు, నువ్వు అలా అన్నావు, నరసింహ వచ్చేసారు. నీ నరసింహస్వామి దేవుడు పెట్టుకో. నా ఇంగ్లీష్ వచ్చా చెప్పు.
ఓకే.
హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ
హరే.
Rama, I love you, I five.
Rama Rama Hare.
నాన్న నువ్వేమనుకోకు, టైం లేదు, నీకు తక్కువ ప్రసాదం ఇచ్చేస్తాను.
ఓకే,
జై శ్రీరామ్.
జై శ్రీ ఓకే.
సాయంత్రం నాలుగు కలుద్దాం నాన్న. నాన్న ప్లీజ్ నాన్న, హరే కృష్ణ గారు నాన్న వచ్చే, మనం వెళ్ళిపోదాం, వెళ్ళిపోవాలి వెళ్ళిపోయి.